అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం అమ్మ ఒడి సంబంధించి మొదటి లిస్ట్ రావటం జరిగింది. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే మీకు మరలా మరలా యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు వెతుక్కోకుండా వీడియోస్ కనబడతాయి. ఓకే, చూడండి, మనకి సంక్రాంతి కానుకగా మనకి ఈ యొక్క తల్లికి వందనం అమ్మఒడి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి వేయబోతున్నారు. సో దానికి సంబంధించి జనవరి రెండో తేదీన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. జనవరిలో అమలయ్యే పథకాలకైతే ఆమోదం అయితే తెలబోతున్నారు అన్నమాట. అలాగే దానికి సంబంధించినటువంటి బడ్జెట్ను అలాగే ఎవరికి విడుదల చేయాలి, ఎవరి ఖాతాల్లో వేయాలి, జగన్ గారు లాగే తల్లుల ఖాతాల్లో వేస్తారా లేకపోతే స్కూల్కి చెక్స్ పంపిస్తారా అనేది అయితే తెలియాల్సి అయితే ఉంది. అయితే తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు సంబంధించినటువంటి లిస్ట్ ఏదైతే ఉందో అది కలెక్టర్ గారి దగ్గర అయితే ఆల్రెడీ ఉంటుంది ఎండిఓ ఆఫీస్లో. ఎందుకంటే ప్రైవేటు కళాశాల అయినా ప్రభుత్వ కళాశాల అయినా ఎవరైనా సరే ఉదయం తొమ్మిది గంటలకి లేదా తొమ్మిదిన్నర కల్లా అటెండెన్స్ అనేది ఆ యొక్క జిల్లా కలెక్టర్ గారికి అయితే పంపించాల్సి అయితే ఉంటుంది. ఎంతమంది విద్యార్థులు వస్తున్నారు, ఎంతమంది విద్యార్థులు రావట్లేదు, ఎవరైనా డ్రాప్ అవుట్ అయ్యారా ఏంటి అనేది అయితే ప్రభుత్వం స్కూల్ అయితే ప్రభుత్వానికి అయితే రిపోర్ట్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ప్రతిరోజు తొమ్మిదిన్నరకి ఇస్తారు కనుక ఇప్పటి వరకు ఎంతవరకు అయితే స్కూళ్ళు జరిగినాయో కాలేజీలు ఇంటర్మీడియట్ అంటే అకాల వర్షాల వల్ల ప్రభుత్వం సెలవులు ప్రకటించిన లేదా స్కూళ్ళు కాలేజీలు స్వయంగా కొన్ని సెలవులు ఆ వర్ష ప్రభావిత ప్రాంతాల్లో తీసుకున్న వీటన్నిటిని మైనస్ చేసి ఎంతవరకు అనేది స్కూళ్ళు జరిగినాయి అనే డేటా అంతా కూడా ప్రభుత్వానికి పంపడం అయితే జరుగుతుంది. సిఎస్ గారు పంపడం అయితే జరుగుతుంది. ఆ జరిగిన దాంట్లో ఎంతమంది అయితే వందలో డెబ్బై ఐదు రోజులు ఎవరైతే వచ్చి ఉంటారో వారందరి పేర్లు కూడా ఆ యొక్క లిస్టులోకి అయితే రావడం అయితే జరిగింది. అయితే మనకి ఇది జనవరి నెలలో అమలు చేస్తే జనవరికి సంబంధించి డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు అనేది ప్రభుత్వం దగ్గర అయితే ఉంటుంది. దాని ప్రకారమే పథకాన్ని అమలు అయితే చేస్తారు. ఒకవేళ దీన్ని కానీ మనకి జూన్ జూలై నెలకు కానీ పోస్ట్ పోన్ చేశారంటే పోయిన సంవత్సరం ఎవరైతే చదివారో వారి ప్రకారం లిస్ట్ ఇవ్వడం అయితే జరిగింది. అంటే మనకి రెండు వేల ఇరవై ఐదు జూన్ జూలైలో ఇచ్చినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి ఆ యొక్క మార్చి వరకు కూడా కౌంట్ చేసి ఆ యొక్క డేట్స్ ఏవైతే ఉన్నాయో అవి కౌంట్ చేసి ఎంతమంది ఎన్ని రోజులు వచ్చారో చూసి దాన్ని బట్టి ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. సో మనకి జనవరి రెండో తేదీన ఏదైనా తేలుతుంది, ఇది సంక్రాంతికి ఇచ్చేదా లేకపోతే ముందుకు నడిపిస్తారా లేకపోతే ఉచిత బస్సు ఇస్తారా లేకపోతే ఇంకో పథకం ఏదైనా ఇస్తారా అయితే తెలియాల్సి అయితే ఉందన్నమాట. చూద్దాం, అప్డేట్ రాగానే వీడియో చేస్తాను. వీడియోని మాత్రం లైక్ చేసి రెగ్యులర్గా వాచ్ చేస్తున్నాను. Thank you.